నమస్తే అండి అందరికీ. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నా. మీరందరూ కూడా బాగున్నారని అనుకుంటున్నాను.
Welcome
Welcome to my channel house wife home world. కొన్ని రోజుల తర్వాత అయితే వ్లాగ్ అయితే తీస్తున్నానండి.
పొద్దున్నే
పొద్దున్నే 5 గంటలకైతే లేచేసాను.
బయట పాచి పని మొత్తం కంప్లీట్ అయిపోయిన తర్వాత ఫ్రెష్ అప్ అయిపోయి అయితే ఇక్కడ వంట అయితే చేస్తున్నాను. పొయ్యి పైన అయితే ఇంకా బియ్యం అయితే పెట్టేసినాను.
ఇంకా ప్రొద్దున 6 అయిందంటే నా గుండెలో దడుగు దడుగు స్టార్ట్ అవుతుంది. ఎందుకంటే మా పెద్దోనికి స్కూల్కి టైం అవుతుందని. ఇంకా ఇక్కడ ఇడ్లీ అయితే బ్యాటర్ అయితే చేసి పెట్టుకున్నాను. అది ఇడ్లీ ఉప్మా చేద్దామని చెప్పేసి అయితే ప్రిపేర్ చేస్తున్నాను.
ఇంకా మా అబ్బాయికి టిఫిన్స్ అంటే ఇష్టం అని చెప్పిన కదా, వానికి రోజు ఒకటి చేయాల్సి వస్తుంది. ఇంకా
ఎలా ఉంది పక్షుల సౌండ్, ఇంకా మా పల్లెటూరు వాతావరణం చాలా అంటే చాలా బాగుంటుంది ప్రొద్దు ప్రొద్దున. అందుకోసం మనం ముందైతే వాయిస్ ఓవర్ ఇవ్వకుండా అలానే పెట్టేసిన. పక్షుల కిలకిల, ఇంకా మా కోళ్ళ సౌండ్ సూపర్గా ఉంటుందబ్బా మార్నింగ్ మార్నింగ్. ఇంకా మంచి అయితే ఫుల్గా కురుస్తుంది మా సైడు.
ఈ చలికైతే అస్సలు బయటకు వెళ్ళాలని లేకపోయినా పని చేసుకోవాలి కదా, ఖచ్చితంగా ఇంకా బయటకి వెళ్ళాల్సే వస్తుంది. ఇంకా స్వెటర్స్ మాస్క్లను పెట్టేసుకొని అయితే బయటకైతే వెళ్ళి పని చేసుకుంటున్నాము. ఇంకా మా పొయ్యి దగ్గర కొంచెం పెంట పెంట అయింది, చూసిరా? చూడకపోతే ఒకసారి మళ్ళీ వెళ్ళి చూసేసి రండి.
అది నా వల్లే, నేను కావాలని చేసింది అయితే కాదు. కాకపోతే రోజులాగానే పొయ్యి అయితే అంటుపెట్టేసిన తర్వాత అంగడి ఉందని చెప్పేసి అంతా క్లియర్ చేసేసిన.
మా రూమ్ కొద్దిగా
అంటే క్లీన్ అంతా చేసిన తర్వాత డస్ట్ ఉంటుంది కదా, ఒక కవర్లో పెట్టేసి ఆ డబ్బాలు అవన్నీ తీసుకెళ్ళి పొయ్యిలో పెట్టిన. మంచిగా మండింది పొయ్యి నేను ఉన్నంతసేపు.
ఇంకా నేను అలాగే
అలాగే ఇంట్లోకైతే వెళ్ళిపోయినా. నేను ఉన్నంతసేపు బాగానే మండింది కదా, నేను ఇంట్లోకి వెళ్ళిన తర్వాత అసలు ఎట్లా జరిగిందో తెలియదు కానీ పొయ్యి చుట్టూ మొత్తం అంటుకుంది. అక్కడ కొన్ని బట్టలు ఉండే, అవి కూడా అంటుకున్నవి. ఇంకా మా మామయ్య బయట నుంచి వచ్చి అయితే చూసి అయ్యో అనగానే మా అత్తమ్మ వెళ్ళి తొందర తొందరగా వాటర్ పోసేసింది. నేను బయటకు వెళ్ళిన తర్వాత మా అత్తమ్మ నాకు చెప్తుండే, ఇదంతా కాలింది చూసుకోలేవారా నువ్వు అని చెప్పి. అరే నేను ఉన్నంతసేపు బాగానే ఉండే, తర్వాత నేను పోయినాక అంటుకున్నట్టుంది అత్తమ్మ.
నేనే
ఒకసారి షాక్ అయిపోయినా, అసలు ఎట్లా వెళ్ళిందో కూడా నాకు అర్థం కాలేదు. అంటే గాలేమన్నా వచ్చి కవర్ ఏమన్నా కొట్టుకెళ్ళి అంటుకుంది కావచ్చు నాకు తెలిసి అయితే. ఇంకా అంతకు మించి అయితే నేను ఉన్నంతసేపు అది బాగానే ఉండే. ఇంకా లోపలనే పెట్టిన డబ్బాలు. అప్పుడప్పుడు మన కళ్ళు కూడా మనల్ని మాయ చేస్తాయి అంతే. ఇంకా గాలి వచ్చినట్టుంది నాకు తెలిసి అయితే. మొత్తానికైతే అక్కడ గందరగోళం అయితే అయిపోయింది. మీరు కూడా ఇట్లాంటి పనులు చేసేటప్పుడు కొద్దిగా జాగ్రత్తగా ఉండండి. ఇంకా చిన్నపిల్లలు ఉంటే ఖచ్చితంగా జాగ్రత్తగానే ఉండాలి కదా.
కావాలని అయితే ఎవరం ఏం చేయం కానీ అది అలా అయిపోయింది అంతే. ఇంకా
ఇంకా నేను పొయ్యి పైన అయితే అటు సైడ్ ఇడ్లీ పెట్టేసిన, ఇటు సైడ్ అయితే అన్నం అయితేనే ఉంది. ఇంకా నేను కూరగాయలు అయితే కట్ చేస్తున్నాను.
ఇప్పుడు మనం కొద్దిగా మోటివేటివ్గా అయితే మాట్లాడుకుందాం. మన లైఫ్లో మనం ఎప్పుడైనా సరే కావాలని అయితే తప్పు చేయకూడదు. మనకు తెలియక చేస్తే అది తప్పు అస్సలే కాదు, తెలిసి కూడా కావాలని చేస్తే అది మహాపాపం అండి. నేను ఇందాక పొయ్యి గురించి అయితే మీకు చెప్పినా కదా, నాకు తెలిసిన వాళ్ళది ఒక ఇంట్లో అయితే ఒక స్టోరీ చెప్తా వినండి.
అయితే వాళ్ళ అత్తయ్య మావయ్య ఇద్దరు పొయ్యి పైన అయితే వాటర్ పెట్టారట. వాళ్ళ అత్తయ్యనో మావయ్యనో స్నానం చేద్దామని చెప్పేసి ఆ బగోని తీసుకొచ్చి ఇంటికి ముందన పెట్టిర్రట. అలా నీళ్లు బయట పెట్టిర్రని చెప్పేసి వాళ్ళ కోడలికి తెలియదు, ఇంకా వాళ్ళ అత్తయ్యక మావయ్యకు ఎవరికో ఒకరికి కూడా తెలియదు. మొత్తానికి ఒకరు స్నానం చేద్దాం అనుకున్నారు కదా, ఇంకా ఇద్దరు పర్సన్స్కి అయితే తెలియదు. వాళ్ళకు ఒక చిన్న పాప ఉంది, అంటే వీళ్ళకి మనవరాలు, వాళ్ళ కోడలు వాళ్ళ పాప, అంటే వాళ్ళ కొడుకు వాళ్ళ పాప. తను ఆడుకుంటూ ఆడుకుంటూ బయటకు అయితే వచ్చేసింది. వాళ్ళ మమ్మీకి అయితే తెలియదు
బయట వాటర్ ఉన్నాయని చెప్పి. ఇంకా ఆ పాప చాలా మంచిగానే నడుస్తుంది, అంటే ఆ వేడి నీళ్ళు అని చెప్పి ఆ పాపకి తెలీదు. ఆడుకుంటూ ఆడుకుంటూ వచ్చి అయితే తను ఆ వేడి వాటర్లో కూర్చుందంట. ఆ బగోని కదా, అందులో మొత్తం అలానే కూర్చుండిపోయిందట. అట్లా కూర్చునేసరికి తన ఒళ్ళంతా, తన శరీరం అంతా కాలిపోయిందండి.
చిన్నపిల్లలదైతే చాలా పల్చగా ఉంటుంది కదా స్కిన్ అనేది, అప్పుడప్పుడు అంటే లాతగా ఉంటుంది కాబట్టి స్కిన్కి చిన్నగా ఏదన్నా తగిలినా సరే తొందరగా రెడ్ అయిపోతుంది. ఇంకా చిన్న మనం కొట్టినా సరే వాళ్ళకి వాతలు అనేవి తొందరగా వస్తాయి. ఇంకా అవి వేడి వాటర్ ఎట్లా ఉంటాయి పొయ్యి పైన పెట్టినాయి, ఆ స్కిన్ మొత్తం పాప బాడీ నుండి సపరేట్ అయ్యి మొత్తం కిందికి ఇలా వేలాడబడ్డదట. ఆ పాప ఇంకా అంటే పాలు కూడా మరవలే వాళ్ళ తల్లి దగ్గర. వాళ్ళ మమ్మీ ఇంకా పాలు ఇద్దామని చెప్పేసి తనని ఎత్తుకుంటే తనని ఎట్లా ఎత్తుకోవాలో కూడా అర్థం కాలేదు. ఆ పాప ఒక 2-3 డేస్ బతికింది కావచ్చు. ఇంకా థర్డ్ డేనా ఫోర్త్ డేనో నాకు గుర్తులేదు, కానీ తనైతే చనిపోయింది. ఇలా మనం కొద్దిగా నెగ్లెక్ట్గా ఉంటే చిన్నపిల్లలకి వాళ్ళకి తెలిసి తెలియని వయసు కదా, మనం కొంచెం జాగ్రత్తగా ఉంటే వాళ్ళు కూడా మంచిగా ఉంటారు. ఇంకా నేను చేసిన ఆ చిన్న పొరపాటు వల్ల పొయ్యి చుట్టూ అంతా అంటుకొని ఒక్కటే ఆ డ్రెస్ అయితే కాలింది అయితే ఒక్కటే, కాకపోతే అది కాలకపోతుండే. నేను ఇంకా కొంచెం జాగ్రత్తగా అక్కడ నిలబడి వాటర్ పోస్తే అయిపోతుండే. నాకు ఆ కాలిన స్టోరీ ఈ పొయ్యి దగ్గర ఇట్లా అయింది కాబట్టి గుర్తొచ్చి మీతోనైతే షేర్ చేసుకున్నా అంతే. అది ఇంకా అజాగ్రత్తనా ఏంటో తెలియదు కానీ మొత్తానికైతే పాప అయితే చనిపోయింది. ఇంకా లేదు, ఇడ్లీ అయిపోయింది, దాని కిందికి దింపేసా.
ఇక్కడైతే
ఇంకా రైస్ అయితే అటు సైడ్ పెట్టేసిన, ఇక్కడ కర్రీ వండదామని చెప్పేసి. కొద్దిగా పెద్దగా ఉంటుంది కదా పొయ్యి, తొందరగా అయిపోతుంది కర్రీ. ఇంకా నేనైతే ఆకుకూర అంటే తోటకూర అయితే చేస్తున్నా, చాలా బాగుంటుంది కదా. ఇంకా అటు సైడ్ పొయ్యి పైన అయితే చాలా బాగుంటుంది.
ఇడ్లీ ఉప్మా.
ఎప్పుడైనా ట్రై చేసిర్రా? నార్మల్గా ఇడ్లీలు తినడం అంటే అందరికీ పెద్దగా ఇష్టం ఉండదు, కానీ ఇట్లా ఉప్మా చేసుకుని తింటే చాలా అంటే చాలా బాగుంటుంది. ఒకవేళ మీరు ఎప్పుడు ట్రై చేయకపోతే ట్రై చేయండి, నాకైతే చాలా ఇష్టం అండి. ఇంకా ఇడ్లీ నార్మల్గా చట్నీలో తినడం కంటే ఇలా చాలా బాగుంటుంది.
ఇంక ఇక్కడ నేను కాకరకాయ చారు కూడా ప్రిపేర్ చేస్తున్నా.
మనం నార్మల్గా ఉప్మా చేసుకున్న దాంట్లో కంటే ఇందులో ఇంకా పల్లీలు, శనగపప్పు అవన్నీ వేసుకుంటే చాలా బాగుంటుంది. ట్రై చేయండి ఎప్పుడైనా మీరు కూడా. మీకు ఎట్లా ఉంది ఏంటి అనేది నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ అయితే చేయండి.
ఇక్కడ నా పనిలో నేనుంటే ఇంకా మా అబ్బాయిల పనులు అబ్బాయిలకే ఉన్నవి ఇద్దరికి.
ఇక్కడ ఇక్కడ పాలు పెట్టుంటే ఆ పాలన్నీ పడబోసిర్రు, అదే తుడుస్తున్నా అంత అంగడైందని చెప్పేసి.
ఏం చేస్తాం,
ఎంత కోపం ఉన్నా ఎంత విసుక్కున్నా మళ్ళీ తిరిగి వస్తుందా ఈ చిన్నతనం వాళ్ళది? మనం మర్చిపోతాం ఈ జ్ఞాపకాలన్నింటినీ. అక్కడ డబ్బాల పైన పడ్డది మొత్తం అంతా క్లీన్ అయితే చేసేసుకున్నా.
చేస్తాం.
ఇంకా నేను ఎప్పుడు షూట్ చేసినప్పుడు మా బుడ్డోళ్ళు ఇద్దరి కళ్ళు మొత్తం స్టాండ్ మీదనే ఉంటాయి. దాన్ని ఎప్పుడెప్పుడు కింద పడేద్దామా, ఆ ఫోన్ ఎప్పుడెప్పుడు తీసుకుందామని. ఇప్పటి పిల్లలు ఏందో కానీ అబ్బా ఫోన్కి అయితే తెగ అడిక్ట్ అయిపోయారండి బాబోయ్.
ఇంకా మా పిల్లలకి అలవాటు అయిందంటే మా హస్బెండ్ వల్లే. అవునండి, ఇది మాత్రం నిజం. నేను అస్సలు ఫోన్ ఇవ్వను పిల్లలకి. మా హస్బెండ్ అయితే ఎప్పుడు అల్లరి ఉండొద్దని చెప్పి ఫోన్ ఇచ్చి కూర్చోబెడతాడు. వచ్చి నేను తిడుతూనే ఉంటా.
మళ్ళీ ఏం తెలియనట్టు నేను రాగానే ఫోన్ తీసేసుకుంటాడు అదన్నమాట. అందుకోసమని మా పిల్లలు ఎక్కువ అలవాటు అయ్యారు. కాకపోతే నేను అస్సలు ఇవ్వను ఫోన్ మాత్రం. ఇక్కడ తీసిన వాటిని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకుంటే సరిపోతుంది.
బయటకైతే
మరీ చిన్నగా చుంచాల్సిన అవసరం ఏం లేదులేండి. అందులో వేసుకున్న తర్వాత అదే మొత్తం విచ్చుకుపోతుంది, అంటే సపరేట్ అవుతుంది అన్నమాట.
అదేంటో అబ్బా,
కొందరు ఇడ్లీలు చేస్తే అస్సలు మెత్తగా ఉండవు, చాలా గట్టిగా ఉంటావు, అసలు తినాలి అనిపించదు. బట్ నేను ఇడ్లీ చేస్తే మాత్రం మంచిగా తింటాడు మా హస్బెండ్, మంచిగా ఉన్నాయని కూడా చెప్తాడు.
ఏదైనా సరే
చేస్తూ ఉంటే అదే పర్ఫెక్ట్గా వస్తుంది. నాకు రాదు అనుకుంటే అది మొత్తానికే రాదు. మనం చేసే చూడాలి ఫస్ట్, ఖచ్చితంగా వస్తుంది లాస్ట్ వరకు అయితే. మనం చేస్తున్న పని తొందరగా సక్సెస్ రాకపోయినా బట్ కాకపోతే ఏదో ఒక రోజు అయితే ఖచ్చితంగా విజయం సాధిస్తాం, సక్సెస్ అనేది ఖచ్చితంగా వస్తుంది. మధ్యలో మాత్రం అస్సలు ఆపేది, అది వంట అయినా ఇంకేదైనా సరే. సరే మరి ఆగండి ఆగండి అందరూ. వీడియో ఎలా ఉంది ఇంతకీ, బాగుందా, నచ్చిందా? నచ్చితే అయితే ఖచ్చితంగా లైక్ ఇవ్వండి. అయితే కొత్తగా చూస్తున్నారా వీడియోని అయితే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి.
ఈ వీడియో అయితే
మరి కొద్దిగా లేట్ అయిందబ్బా, ఇంకా ఏమో అసలు ఎప్పుడెప్పుడు వస్తాయో కూడా అర్థం అవ్వట్లేదు. వీడియో నేను షూట్ చేద్దాం అనుకుంటున్నా, బట్ నాకు అస్సలు టైం వీలవుతలేదు. ఇంకా పిల్లలు ఉన్నారు కదా, చిన్న పిల్లలు ఉన్న ఇంట్లో ఇలానే ఉంటుంది. సరే మరి వీడియో నచ్చితే అయితే లైక్ చేయండి, అదేవిధంగా కామెంట్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి కూడా షేర్ చేయండి. ఇంకా మా అబ్బాయికి అయితే లంచ్ బాక్స్ అయితే పెట్టేసిన. ఇక్కడ మనకి స్నాక్స్కి కూడా ఈరోజు ఇడ్లీ ఉప్మానే చాలా ఇష్టంతో తిన్నాడు. సరే మరి ఇంకా ఉంటా. Thank you for watching. ఇలానే సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి మీ చల్లని చేతులతో. Thank you అందరికీ. బాయ్ బాయ్ అండి. నెక్స్ట్ వీడియోతో మీ ముందుకు వస్తా. మరి అంతవరకు సెలవు. ఇంకా బాయ్ అందరికీ.
అదేంటబ్బా, వీడియో మొత్తం చూసిర్రు కదా, ప్లీజ్ ఒక లైక్ కూడా వేసుకొని వెళ్ళండి అట్లానే.